yssharmila ఏపి కాంగ్రెస్కి నాయకురాలుగా వచ్చే అవకాశం ఉంది అని ఇవాళ ఆంధ్రజ్యోతి రాసిందండి. ఎంతవరకు వాస్తవమో తెలియదు, కానీ ఒకటి మాత్రం నిజం, షర్మిల రాజకీయాల్లో కొనసాగాలి అని కోరుకుంటున్నారు. కానీ ప్రస్తుతం తెలంగాణలో షర్మిల రాజకీయ భవిష్యత్తు గొప్పగా ఏమీ లేదు అనే మాట నిజం. అందువల్ల కాంగ్రెస్ కనుక ఇటువంటి ఆఫర్ ఇస్తే ఆమె కాదనకపోవచ్చు. కాంగ్రెస్లో తన పార్టీని విలీనం చేయడానికి ఆమె గతంలోనే సంసిద్ధత వ్యక్తం చేశారు. అందువల్ల కాంగ్రెస్ పార్టీ కేంద్ర నాయకత్వంతో ఆమెకి సంబంధాలు బాగానే ఉన్నాయి. ఈ నేపథ్యంలో కాంగ్రెస్ నాయకత్వం ఆమెని ఆంధ్రాకి వెళ్ళమని ప్రతిపాదిస్తే షర్మిల అందుకు మొగ్గు చూపే అవకాశమే ఎక్కువ. ఆంధ్రాలో కాంగ్రెస్ పరిస్థితి జీవచ్ఛవంలా ఉంది. అయితే అక్కడ కాంగ్రెస్ పట్ల గతంలో ఉన్న వ్యతిరేకత ఇప్పుడు చాలా తగ్గిపోయిన మాట కూడా వాస్తవం. నిజానికి బీజేపీ మీద ఉన్నంత వ్యతిరేకత కూడా ఆంధ్రాలో ఇప్పుడు కాంగ్రెస్ మీద లేదు. అయితే ఆ పార్టీకి ఇవాళ కావాల్సింది సరైన సమర్థ నాయకత్వం. కాంగ్రెస్ పార్టీ బలహీనపడడం వల్లే ఆ పార్టీ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున వైసీపీలోకి వెళ్ళారు. అందుకే జగన్ బలంగా ఉన్నంతకాలం ఏపీలో కాంగ్రెస్కి భవిష్యత్తు ఉండదు. కాంగ్రెస్ బలపడాలంటే జగన్మోహన్ రెడ్డి బలహీనపడాలి. ఎందుకంటే జగన్ మద్దతుదారులు, ఆంధ్రాలో కాంగ్రెస్ మద్దతుదారులు దాదాపుగా ఒక్కరే. కాంగ్రెస్ పార్టీ కనుక మళ్ళీ పుంజుకోగలిగితే జగన్ నాయకత్వంతో విసిగిపోయిన చాలామంది తిరిగి కాంగ్రెస్కు వచ్చేటువంటి అవకాశం ఉంది. తెలంగాణలో షర్మిల ప్రభావం చూపలేకపోయిన మాట నిజం. అయితే ఆంధ్రాలో ఆమెకు చాలా అనుకూలతలు ఉన్నాయి. దానికి తోడు కాంగ్రెస్ లాంటి పార్టీ ఆమెకి గనక తోడుగా ఉంటే షర్మిల గారి పని ఇంకా సులువు అవుతుంది. వైఎస్ అనుచరులు అని చెప్పుకునే వాళ్ళు కూడా షర్మిల నాయకత్వాన్ని బలపరుస్తారు అని భావించవచ్చు.
ఈ నేపథ్యంలో ఏపీ కాంగ్రెస్ నాయకత్వాన్ని షర్మిలకు అప్పచెప్పటం అటు కాంగ్రెస్ పార్టీకి ఆ బాధ్యతను స్వీకరించటం, ఇటు షర్మిలకి కలిసి వచ్చేటువంటి అంశం. దీనివల్ల ఇప్పటికిప్పుడు కాంగ్రెస్ పార్టీ ఏపీలో రివైవ్ కాకపోవచ్చు. కానీ ఆ పార్టీని మళ్ళీ ప్రధాన స్రవంతిలోకి తీసుకురావడానికి, జగన్ ప్రభావాన్ని తగ్గించడం ద్వారా కాంగ్రెస్ పార్టీకి పూర్వ ప్రాభవాన్ని కల్పించడానికి షర్మిల నాయకత్వం కొంతమేర ఉపయోగపడవచ్చు.